అందరికీ నమస్కారం. Vijnaana bharatham యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ప్రపంచంలో కొన్ని ప్రదేశాలు పర్యాటకులకు చూడడానికి భయపడుతూ ఉంటారు. ప్రభుత్వం అక్కడ ఎవరిని అడుగు పెట్టనివ్వదు. స్థానికులు మాత్రం పేరు వినగానే వణికిపోతూ ఉంటారు. ఇలాంటి ప్రదేశం ఇటాలీలోని సముద్ర గర్భంలో దాగి ఉన్న ఒక చిన్న దీవి. పరిచయం చేసుకోండి మరి. ప్రపంచంలోనే అత్యంత భయంకరమైనదట, అత్యంత రహస్యమైనదట. అదేనండి పొవేలియా దీవి. వెనిస్ మరియు లీడో మధ్య ఉన్న ఒక చిన్న దీవి. కానీ ఎందుకు ఇది ప్రపంచంలోనే the most hunted ఐలాండ్గా పేరు తెచ్చుకుంది? సాధారణదైతే కాదు కదా. ఇది మరణం, వ్యాధి, పిశాచిల కథలతో నిండి ఉన్న ఒక చీకటి చరిత్ర. కానీ అసలు నిజం ఏంటి? ఈ చిన్న దీవిలో 1,60,000 మందికి పైగా జీవించకుండానే వదిలేశారు. ఎందుకు ఇటలీ ప్రభుత్వం అక్కడికి ఎవరిని వెళ్ళనీయడం లేదు? ఇక్కడి రహస్యం 5000 సంవత్సరాల కిందట నుంచే మొదలయ్యింది. యూరప్ మొత్తం ప్లేగు వ్యాధితో విలవిలాడుతోంది. ఆ సమయంలో ప్లేగుతో బాధపడుతున్న వారిని ఆ పట్టణాల నుంచి దూరంగా తీసుకువెళ్లి ఖచ్చితంగా ఈ పొవేలియా దీవిలోనే పడవేశారని, అక్కడి వారికి మందులు, ఆహారాలు చివరి శ్వాసతోని మరణించారని చెబుతున్నారు. అలా వేల మంది అక్కడ మరణించడంతో ఆ దీవి మట్టి సగం మానవ బూడిదతో నిండిపోయింది. తర్వాత కూడా ఆ దీవికి శాంతి రాలేదు. 18,000లో ఇక్కడ ఒక మానసిక ఆసుపత్రి నిర్మించారు. కానీ అక్కడ జరిగిన ప్రయోగాల పిచ్చి డాక్టర్ కథ నేటికి ఇటలీలోని పెద్ద రహస్యమే. ఆసుపత్రిలో ఉన్న రోగులపై ఒక వైద్యుడు భయంకరమైన ప్రయోగాలు చేశాడని రూమర్స్ చెబుతున్నారు. ఎవరు చూడలేని రాత్రులలో అతను రోగులను టవర్ మీదకి తీసుకువెళ్లి కుట్రమైన ట్రీట్మెంట్లు చేసేవాడట. చివరకు అది టవర్ మీద నుంచి పడిపోయి ఆ డాక్టర్ చనిపోయాడట. కానీ పడవేసిన వారు ఎవరు? ఆ పిచ్చి రోగులా లేక దీవిలో తిరిగే ఆత్మలా? మిస్టరీ ఇప్పటికీ అలాగే ఉండిపోయింది. మరి పొవేలియా దీవికి నేటికి వెళ్లటం పూర్తిగా నిషేధించబడింది. ఇటాలీ ప్రభుత్వం ఈ ప్రదేశాన్ని అత్యంత ప్రమాద స్థలంగా ప్రకటించింది. ఎందుకు? అక్కడ అడుగు పెట్టేవారు విచిత్ర శబ్దాలు విన్నారని చెబుతున్నారు. ఖాళీ భవనాలలో నుండి అరుపులు, ఏడుపులు వినిపిస్తున్నాయని సెలియర్లు చెబుతున్నారు. రాత్రి సమయంలో దీవి చుట్టూ ఆత్మలు కనిపించే నీడలను కనిపిస్తున్నాయని ఫిషర్మాన్స్ కూడా చెబుతున్నారు. ఇంతకీ వీటన్నిటినీ సైంటిఫిక్గా ప్రూవ్ చేయలేదు. కానీ అక్కడికి వెళ్ళిన బోట్స్ చాలా వరకు తిరిగి రాలేదని కథలు ప్రజల్లో భయాన్ని నింపుతున్నాయి. పొవేలియా దీవి ఇటాలీలోని వెనిస్ నగరం దగ్గరలో ఉంటుంది. కానీ బొట్టు ప్రయాణంలో కనిపించే ఈ దీవి అందంగా కనిపించినా కానీ నీడలో దాగి ఉన్నది చీకటి కథలు. ప్రపంచంలో అత్యంత అందమైన వెనిస్ మధ్యలో ఎవరు అడుగు పెట్టలేని చరిత్ర మొత్తం చీకటిగా నిండిపోయిన ఒక దీవి పొవేలియా. మీరేమనుకుంటున్నారు? ఇది నిజంగా భూతాల దీవినా లేక మన భయాలే ఇలాంటి కథలను సృష్టించాయా? మరిన్ని ఇలాంటి రహస్యమైన కథలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోలో తప్పులు సర్దుబాటులు ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.